అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bangladesh మళ్ళీ బగ్గుమంది. లిటరల్లీ ఈ Pakistan, Bangla, Iran, Iraq, Syria లాంటి ఇస్లామిక్ దేశాలకు ఇలా భగ్గుమనడం ఒక ఫ్యాషన్గా మారింది. ఏదో ఒక హ్యూమన్ సంఘటనను సృష్టించడం, భగ్గుమనిపించడం. ఇందుకే భారత్ ఈ తూర్పు ప్రాంతంలో సిలిగురి నుండి సెవెన్ ఈస్ట్ స్టేట్స్ దాకా సైనిక బలగాలను ఇప్పుడు భయానకంగా కేంద్రీకరిస్తోంది. త్రీ గ్యారిసన్ పేరుతో ఈ విధంగా ఏర్పాటు చేసింది. ఎందుకంటే బంగ్లాదేశ్ ఇప్పుడు పూర్తిగా చంద్రముఖిలా మారిన గంగలా తయారైంది. నామమాత్ర డెమోక్రటిక్ దేశంగా షేక్ హసీనా ఉన్నంతకాలం కొనసాగిన ఈ దేశం ఇప్పుడు పూర్తిగా మతోన్మాద రాజ్యంగా మారిపోతోంది. షరియా పాలన కావాలని కొట్టుకుని కోసుకుని చస్తున్నారక్కడ కొంతమంది. సో అందుకే భారత్ ఈ ప్రాంతం మొత్తాన్ని ఇప్పుడు డేంజర్ జోనుగా తీసుకుంది. బెనగురి గ్యారిసన్ వెస్ట్ బెంగాల్లో సేవక్ మిలిటరీ, సిలిగురి అండ్ హాషిమోరా ప్రాంతాలలో రాఫెల్స్, బ్రహ్మోస్లతో భయానక విధ్వంసకర ఆయుధ అండ్ మిలిటరీ బలాన్ని త్రీ గ్యారిసన్ అన్న పేరుతో భారీగా మోహరించింది. ఇంకా మోహరిస్తూనే ఉంది. ఎందుకంటే బంగ్లాదేశ్ పూర్తిగా సైతాన్కా ఔలాదులా మారిపోయింది. ఈరోజు మాజీ బంగ్లా ప్రధాని, భారత ఫ్రెండ్ షేక్ హసీనాకు బంగ్లా ప్రత్యేక కోర్టు మరణశిక్షను విధించింది. మేము హసీనాకు మరణశిక్షను విధించాము, ఆమె పారిపోయి మీ దేశానికి వచ్చింది, ఆమెకు మీరు ఆశ్రయం ఇచ్చి ఆదరించారు, ఆమెను నేరస్తురాలిగా గుర్తించి ఆమెకు మరణశిక్షను మేము వేశాము, మాకు ఆమెను అప్పగించండి, శిక్షను అమలు చేస్తాం అని భారత్ని యూనిస్ గాడు అతని తాత్కాలిక ప్రభుత్వం అడుగుతూ ఉంది. ఏంటి, యూనస్ గాడి ప్రభుత్వం భారత్ని ఈ విషయంగా క్లెయిమ్ చేయగానే భారత్ హసీనాను బంగ్లాదేశ్కి అప్పగిస్తుందా? వెళ్ళరా బాబు వెళ్ళు, నువ్వు తెచ్చిన అప్లికేషన్ ఆ టేబుల్ పైన పెట్టి వెళ్ళు, మేము ఈ విషయంగా విచారించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అంటుంది భారత్. ఎక్కువ వాగావనుకో నీ చుట్టూ బ్రహ్మోసు, రాఫెల్స్, పినాకలను దింపి ఉంచాం, పారిపోవడానికి నీకు బంగాళాఖాతం ఒకటే దిక్కు అంటుంది. షేక్ హసీనా భారత్లో ఉంది. కోర్టులో ఎవరిని ప్రాసిక్యూట్ చేశారు వీరు? డిఫెండెంట్ లేకుండా కోర్టు ఏమిటి, ఆర్గ్యుమెంట్ ఏమిటి, జడ్జిమెంట్ ఏమిటి అని అడుగుతుంది భారత్. మేము ఆమెకు సమన్లు పంపించాం, ఆమె కోర్టుకు రాలేదు, సో శిక్ష విధించాం అంటాడు మహమ్మద్ యూనిస్. దీనికి భారత్ అంటుంది, షేక్ హసీనా బంగ్లాదేశ్కు వచ్చి నీ కోర్టుకు హాజరయ్యే సీన్ నీ బంగ్లాలో ఉందా అని. ఆగస్టు ఐదవ తేదీన షేక్ హసీనా పారిపోయి భారత్కు వచ్చింది. అంతకు క్రితమే రెండు వేల ఇరవై నాలుగు జూను నుండి బంగ్లాదేశ్లో మతోన్మాద రాజకీయ అండ్ అల్లరి మూకలతో కలిసి విద్యార్థి సంఘాలు ఉద్యమం చేశాయి. అయితే ఇవి ఉద్యమాలలా కాక హింసాత్మక యుద్ధంలాగా జరిగాయి. అప్పటి నుండి ఇప్పటిదాకా బంగ్లా శ్మశానంలో చితిలాగా మండుతూనే ఉంది. ఇలాంటి చోటికి షేక్ హసీనా ఎలా వస్తుంది అని భారత్ ప్రశ్నిస్తోంది. షేక్ హసీనా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఏడవ తేదీన బంగ్లాకు జరిగిన సార్వత్రిక ఎన్నికల దాకా వరుసగా మూడు సార్లు గెలిచి ప్రధాని అయ్యింది. మొత్తం పదిహేను సంవత్సరాలు ఆమె ప్రధానిగా పనిచేసింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా ఆమె గెలిచింది. అంటే నాలుగోసారి ఆమె ప్రధాని అయింది. మూడు వందల సీట్లకు గాను రెండు వందల ఇరవై నాలుగు గెలుచుకుంది. అలాంటి ఆమెను పారిపోయేలా చేశారు అక్కడ. ఈ పర్స్పెక్టివ్లో చూసిన షేక్ హసీనాయే బంగ్లా ప్రజలు ఎన్నుకున్న అసలైన ప్రధాని. ఇంకా ఆమె పీరియడ్ ముగియనే లేదు. ఇప్పుడు రూల్ చేస్తున్న మహమ్మద్ యూనస్ ఇంకా మత సంస్థలు ప్రజల అనుమతితో అధికారం సాధించిన వారు కాదు. హింసాత్మక అల్లర్లు సృష్టించి అధికారాన్ని సాధించారు. సో ఇందువల్ల మీ బంగ్లాకి షేక్ హసీనాను పంపించడం ఎథిక్స్ కానే కాదు అంటుంది భారత్. ఈ విధంగా ఇప్పటికే భారత్ బంగ్లాల మధ్య జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోనే బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం భారత్కి ఒక ఫార్మల్ నోటు పంపించింది. కానీ భారత్ దానిని డస్ట్బిన్లో పడేసి ఆన్సర్ కూడా ఇవ్వలేదు. ఏ రకంగా యూనస్ అండ్ వాడి ప్రభుత్వం బంగ్లాని రూల్ చేయడానికి అధికారం కలిగి ఉంది? అలా అధికారమే లేని వాడికి భారత్ ఆన్సర్ ఇవ్వడం ఏమిటి అని ఆన్సరే ఇవ్వలేదు. తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరి అంటే ఈ సంవత్సరం జనవరిలో కూడా షేక్ హసీనాను అప్పగించమని డిమాండ్ చేసింది బంగ్లా ప్రభుత్వం, బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం. కానీ భారత్ అప్పుడు కూడా ఆన్సర్ ఇవ్వలేదు. యూనస్ ఎవడు గొట్టంగాడు అన్నట్టుగా ఆ విధంగా ఆన్సరే ఇవ్వలేదు. దీని తర్వాత ఈ యూనస్ ఎక్స్ట్రాడిషన్ ట్రీటీ ఉల్లంఘన ఇది అంటూ ఆరోపించాడు భారత్ పైన. అయితే షేక్ హసీనా పైన అక్రమంగా ఆరోపణలు చేస్తున్నారు అంటూ దీనిని భారత్ కొట్టివేసింది. బంగ్లా ప్రభుత్వంపై నమ్మకం లేదు అని ఈ ఎక్స్ట్రాడిషన్ ట్రీటీని తిరస్కరించవచ్చు. ఈ ట్రీటీలో ఈ నిబంధన ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో మోడీ గారు యూనస్ కలిసే సందర్భం కూడా వచ్చింది. కానీ అక్కడ కూడా హసీనా టాపిక్ భారత్ మాట్లాడలేదు. షేక్ హసీనా భారత్కి స్ట్రాటజిక్ ఫ్రెండ్. ఆమె రూలింగ్ ఉన్నన్ని రోజులు బంగ్లా భారత్కి ఫ్రెండ్ కంట్రీ. ఆమె పోగానే ఒక్కసారిగా బంగ్లా భారత్కి శత్రువుగా మారిపోయింది. షరియా చట్టాలతో బంగ్లా పాలించబడాలి అని గుండెలు బాదుకునే ఉన్మాద బృందం ఇప్పుడు యూనస్ అనే వాడిని చీఫ్గా పెట్టుకుని రూలింగ్ చేస్తోంది అక్కడ. సో ఇందువల్ల బంగ్లా నుండి ప్రతిదీ భారత్కు వ్యతిరేకంగానే వినిపిస్తోంది. ఇలాంటి సందర్భంలో షేక్ హసీనాకి ఈ రోజు అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేడవ తేదీన ఉరిశిక్షను ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై అండ్ ఆగస్టు నెలల్లో విద్యార్థుల ఆందోళనలపై ప్రభుత్వం చేసిన క్రూరమైన అణిచివేత, హింస, హత్యలకు బాధ్యురాలిగా ఈమెను చేసి ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ ద్వారా ఆమెకు ఈ ఉరిశిక్షను విధించారు. విద్యార్థులు రిజర్వేషన్లు అంటూ ఉద్యమం ప్రారంభించారు. కానీ అది ఒక సాకు. ఈ సాకుతో మితవాద పార్టీలు, ప్రతిపక్షాలు ఇంకా తెరవెనుక యుఎస్ఏ ఉండి షేక్ హసీనా నాలుగవసారి అధికారాన్ని కొనసాగించడానికి వ్యతిరేకంగా ఆమె ప్రభుత్వాన్ని కూల్చేందుకు లక్ష్యంగా అంతా కలిసి ఈ ఉద్యమాలను లేపారు. అలా ఉద్యమాలు జరిగాయి. ఈ విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ఉద్యమాలు చేసిన విద్యార్థులు ఏరి, ఎక్కడ వెళ్లారు, వారి డిమాండ్స్ ఏవి, ఎక్కడ కనబడుతున్నాయి? అవన్నీ పక్కకెళ్ళిపోయి ఇప్పుడు బంగ్లాదేశ్ని షరియా చట్టాలకు మార్చమని చెబుతోంది పాకిస్తాన్. పాకిస్తాన్ చెబితే మార్చాల్సిందే అని బంగ్లాలోని మతవాద పార్టీలు రెడీ అయిపోయాయి. బాస్మీ చట్టం తేవాలని పాకిస్తాన్ చెబితే అవును తేవాల్సిందే అని ఊగిపోతున్నారు బంగ్లా జంగిల్ మతవాదులు. ఇలాంటి దేశంలో ఇలాంటి ఉరిశిక్షలే విధించబడతాయి అని అందరికీ ముందు నుండే తెలుసు. షేక్ హసీనా పారిపోయాక ఆమెకు ఉరిశిక్ష విధించడం, రేపు షేక్ హసీనా అవామీ లీగ్ మళ్లీ చక్రం తిప్పితే బతికి ఉంటే యూనస్కి ఉరిశిక్ష విధించడం, ఇలా ఇస్లామిక్ కంట్రీస్లో చంపరా చావరా అని తమ సమస్తాన్ని చంపడం చావడంలోనే వెతుక్కుంటారు. అందుకే భారత్ కూడా బంగ్లా చుట్టూ బ్రహ్మోస్ అండ్ రాఫెల్స్ లాంటి భయంకరమైనటువంటి అస్త్రాలని మోహరిస్తోంది. వారికి మాటలతో చెబితే అర్థం కాదు అని. తనకు ఉరిశిక్షను విధించడం గురించి షేక్ హసీనా, ఎవరూ బాధపడవద్దు, నేను బతికే ఉన్నాను, ఇలాగే ఉంటాను, ప్రజల సంక్షేమం కోసం పనిని ప్రారంభించాను, వాళ్ళు ఏ తీర్పు అయినా ఇవ్వనీయండి, దాంతో నాకు సంబంధం లేదు, దేవుడు నాకిచ్చిన ప్రాణం దేవుడే తీసుకుంటాడు, అప్పటి వరకు నేను ప్రజల కోసం పనిచేస్తూ ఉంటాను, ఈ దేశం కోసం నేను నా తల్లిదండ్రులను తోబుట్టువులను పోగొట్టుకున్నాను, కానీ వారు నా ఇంటిని కాల్చివేశారు, కానీ అది నా ఇల్లు కాదు, అది బంగ్లా ప్రభుత్వానిదే. నేను దేశం విడిచిన తర్వాత దానిని లూటి చేశారు, దానిని విప్లవం అంటున్నారు, కానీ గుండాలు ఉగ్రవాదులు విప్లవం తీసుకురాలేరు అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారామె. సో ఆమెను భారత్లోకి వచ్చి పట్టుకునే దమ్ము బంగ్లాకు ఎలాగూ లేదు. అడుగు ముందుకు కలిపితే బంగ్లా ఉండదు అని బంగ్లాకు కూడా తెలుసు. అందుకే భారత్ ఆమెను అప్పగించాలి, అప్పగించకపోతే అప్పగించండి అంటూ మరోసారి లెటర్ను రాస్తాం అని యూనస్ గాడి ప్రభుత్వంలోని మంత్రి ఒకడు అంటున్నాడు. ఇప్పుడు ఈ తీర్పుకు వ్యతిరేకంగా అవామీ లీగ్ కార్యకర్తలు బంద్ను పాటించారు. బంగ్లా మొత్తం ఇటు వీరితో అటు మిలిటరీ అండ్ పోలీస్ బెటాలియన్లతో దిగ్బంధించబడింది. ఇప్పుడు బంగ్లాదేశ్లో బ్లాస్ఫమీ చట్టం, షరియా చట్టం కావాలి అని కోరుకునే ఉగ్రవాదులు ఉన్నారు కాబట్టి ఈ రకం వాతావరణం తప్ప ప్రశాంత వాతావరణం ఇక్కడ ఉండే అవకాశమే లేదు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.